కాంగ్రెస్ ప్రభుత్వం ఓసీలను పెంచి ఎస్సీలను, బీసీలను తక్కువ చూపించింది. అంటే ఓసీల కంటే బీసీలు, ఎస్సీలు ఎక్కువ జనాభాలో, వారు వాస్తవానికి అయితే వాళ్ళు ఫార్వర్డ్ క్లాసులో కాబట్టి వాళ్ళు ఒక్కడు లేకుండా ఇద్దరు, ఇద్దరు లేకుండా ముగ్గురు కంటే ఎక్కువ కనరు వాళ్ళు. ఈ ఓసీలు, బీసీలలే కానీ, ఎస్సీలలే కానీ వాళ్ళు ఏ లిమిట్ లేకుండా ఒక్కొక్క కుటుంబంలో ఐదారు పిల్లలు ఉన్నోళ్ళు ఉంటారు. అయితే ఈ ఐదారు పిల్లలు ఉన్నోళ్ళను విడిచిపెట్టి ఒక్కరిద్దరు కన్నోళ్ళ పద్ధతి ఎట్లా పెరిగింది, ఈ ఐదారు పిల్లలు కనేటోళ్ళను ఎట్లా తగ్గింది? ఇది ఒకటి కావాలి. నేను వాస్తవం ఏంటి అంటే బీసీలు, ఎస్సీలు తగ్గేదానికి కారణమైంది మీ ఎస్సీలను పెంచుకునే దానికేనా? ఇది అన్యాయము. కాబట్టి కులగణన కంపల్సరీ మళ్ళొకసారి చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అందులో మున్నూరు కాపుల మీద ఏదైతే కక్షగా మీరు మున్నూరు కాపులను పూర్తిగా 3% చేసిండ్రో ఇది చాలా అన్యాయము. మేమే కాదు, ఇతర కులస్తులు కూడా, మీ ఓసీ కులస్తులు కూడా అన్యాయమని అంటున్నారు. కాబట్టి మీరు పెరుగుడేంది, మేము తగ్గుడేంది? ఇది చాలా అన్యాయం. కాబట్టి ఇది మళ్ళా కులగణన చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.